దాదాపు నెల రోజుల విరామం తర్వాత టీమిండియా మళ్ళీ అంతర్జాతీయ మ్యాచ్లు ఆడబోతుంది. సెప్టెంబర్ తొమ్మిది నుంచి ప్రారంభమయ్యేటటువంటి ఆసియా కప్ తోటి మళ్ళీ క్రికెట్ పండుగ ప్రారంభం కాబోతుంది. టీ ట్వంటీ ఫార్మేట్లో జరగబోయేటటువంటి ఈ టోర్నీకి ఇండియా, పాకిస్తాన్లు తమ స్క్వాడ్లను ఆల్రెడీ ప్రకటించాయి. మిగతా బోర్డులు కూడా త్వరలోనే తమ స్క్వాడ్స్ను ప్రకటించబోతున్నాయి. ఈ ఆసియా కప్ టోర్నమెంట్లో మొత్తం ఎనిమిది టీమ్స్ పాల్గొనబోతున్నాయి. ఇండియా, పాకిస్తాన్లతో పాటుగా శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, యుఏఈ, ఒమన్, హాంకాంగ్ దేశాలు ఈ టోర్నీలో పాల్గొంటున్నాయి. మొత్తం ఎనిమిది జట్లు రెండు గ్రూపులుగా విడిపోయి గ్రూప్ దశలో లీగ్ మ్యాచ్లు ఆడతాయి. గ్రూప్ ఏలో ఇండియా, పాకిస్తాన్, యుఏఈ, ఒమన్ దేశాలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క గ్రూపులో నాలుగు జట్లు ఉంటాయన్నమాట. ఇక గ్రూప్ బిలో బంగ్లాదేశ్, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ దేశాలు ఉన్నాయి. ప్రతి టీము తమ గ్రూపులోని మిగతా మూడు టీమ్స్తో ఒక్కో మ్యాచ్ ఆడతాయి. అంటే గ్రూప్ దశలో ప్రతి జట్టు కూడా మూడు మ్యాచ్లు ఆడతాయన్నమాట. ఇక లీగ్ దశ ఆడిన తర్వాత ప్రతి గ్రూపులో టాప్ టూలో ఉన్నటువంటి రెండు టీమ్స్ కూడా సూపర్ ఫోర్కు అర్హత సాధిస్తాయి. సూపర్ ఫోర్కు చేరుకున్నటువంటి నాలుగు టీమ్స్ ప్రతి జట్టు కూడా మిగతా మూడు జట్లతోటి ఒక్కో మ్యాచ్ ఆడుతుంది. అంటే గ్రూప్ దశలో మూడు మ్యాచ్లు, సూపర్ ఫోర్కు చేరితే అక్కడ మరో మూడు మ్యాచ్లు ఆడవలసి ఉంటుంది. ఇక సూపర్ ఫోర్లో టాప్ టూలో నిలిచినటువంటి జట్లు ఫైనల్స్కు అర్హత సాధిస్తాయి. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం నాడు ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. అంటే సెప్టెంబర్ తొమ్మిదిన ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ మధ్య జరిగేటటువంటి మ్యాచ్తో మొదలయ్యేటటువంటి ఈ ఆసియా కప్ టోర్నమెంటు ఇరవై రోజుల పాటు క్రికెట్ అభిమానుల్ని అలరించి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ముగుస్తుంది. ఇక ఈ టోర్నమెంట్లో మొత్తం పంతొమ్మిది మ్యాచ్లు జరుగుతాయి. గ్రూప్ దశలో పన్నెండు మ్యాచ్లు, సూపర్ ఫోర్ దశలో ఆరు మ్యాచ్లు, ఫైనల్ ఒక మ్యాచ్ కలిపితే మొత్తంగా ఈ టోర్నమెంట్లో పంతొమ్మిది మ్యాచ్లు జరగబోతున్నాయి. ఇక ఈ ఆసియా కప్లో గ్రూప్ దశలో ఇండియా ఆడేటటువంటి మ్యాచ్ల గురించి తెలుసుకుందాం. అంటే ఇండియా ఏ ఏ టీమ్స్తో ఆ గ్రూప్ దశలో మ్యాచ్లను ఆడబోతుంది, ఆ మ్యాచ్లు ఏ ఏ తేదీలలో జరుగుతాయి, భారత కాలమానం ప్రకారము ఆ మ్యాచ్లు ఎన్ని గంటలకు ప్రారంభమవుతాయి, అదేవిధంగా మ్యాచ్ల ప్రత్యక్ష ప్రసారాన్ని మనము ఏ టీవీ ఛానల్స్లో చూడవచ్చో, అదేవిధంగా ఏ ఓటీటీ వేదికలో మ్యాచ్ల యొక్క లైవ్ స్ట్రీమింగ్ ఉంటుందో తెలుసుకుందాం. ఇక ఆసియా కప్లో భాగంగా ఇండియా తన తొలి మ్యాచ్ను యుఏఈ అంటే యునైటెడ్ అరబిక్ ఎమిరేట్స్తో ఆడుతుంది. సో ఇది టోర్నమెంట్లో రెండవ మ్యాచ్. ఈ మ్యాచ్ అంటే ఇండియా యుఏఈ జట్ల మధ్య జరిగేటటువంటి ఈ మ్యాచ్ సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాడు జరుగుతుంది. అంటే టోర్నీ ప్రారంభమైనటువంటి రెండవ రోజే ఈ మ్యాచ్ జరుగుతుందన్నమాట. ఈ మ్యాచ్ భారత కాలమానం ప్రకారము రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. అంటే ఇండియాలో ఉన్నటువంటి క్రికెట్ ప్రేక్షకులకు మంచి అనుకూలమైనటువంటి సమయంలోనే అందరూ కూడా ఆఫీస్ నుంచి పని ముగించుకొని ఇంటికి వచ్చి కాస్త రిలాక్స్ అయిన తర్వాత వెంటనే మ్యాచ్ ప్రారంభమవుతుంది. ఇక ఈ మ్యాచ్ దుబాయ్ వేదికగా జరుగుతుంది. ఈ టోర్నమెంట్ను నిర్వహించేది ఇండియానే అయినప్పటికీ ఈ మ్యాచ్లు ఇండియా కాకుండా తటస్థ వేదిక అయినటువంటి యుఏఈ అంటే యునైటెడ్ అరబిక్ ఎమిరేట్స్లో ఈ టోర్నమెంట్ జరుగుతుంది. ఎందుకంటే పాకిస్తాన్ కూడా పాల్గొల్సి పాల్గొనవలసి ఉంటుంది కాబట్టి, పాకిస్తాన్ ఇండియాకు రాదు కాబట్టి తటస్థ వేదిక అయినటువంటి యూఏఈలో ఈ మ్యాచ్లు, అంటే యూఏఈలో ఉన్నటువంటి దుబాయి, అదేవిధంగా అబుదాబి, ఈ రెండు వేదికలుగా ఈ మ్యాచ్లు జరుగుతాయి. సో ఇండియా ఆడేటటువంటి తన తొలి మ్యాచ్ యూఏఈ తోటి దుబాయ్లో ఆడుతుంది. ఇక ఆ తర్వాత గ్రూప్ దశలో ఇండియా ఆడేటటువంటి రెండవ మ్యాచ్ ఈ టోర్నమెంట్కే హైలైట్ అనదగ్గ మ్యాచ్ ఇండియా పాకిస్తాన్ జట్ల మధ్య జరుగుతుంది. ఈ మ్యాచ్ సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు జరుగుతుంది. సో కావాలనే ఆదివారము ఈ మ్యాచ్ను నిర్వాహకులు షెడ్యూల్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆదివారం రోజు అందరికీ సెలవు ఉంటుంది కాబట్టి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఆ క్రేజ్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇండియా పాకిస్తాన్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆ మ్యాచ్కు మరి మంచి ఆదరణ ఉంటుంది. కొన్ని ఆ కోట్ల మంది ప్రజలు ఆ మ్యాచ్ను టీవీల ద్వారా వీక్షిస్తారు కాబట్టి ఆదివారం నాడు ఆ మ్యాచ్ను షెడ్యూల్ చేయడం జరిగింది. సో ఈ మ్యాచ్ కూడా భారత కాలమానం ప్రకారము రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు జరుగుతుంది. ఈ మ్యాచ్ కూడా దుబాయ్ వేదికగానే జరుగుతుంది. టోర్నమెంట్లో ఇది ఆరవ మ్యాచ్. ఇండియాకేమో గ్రూప్ దశలో రెండవ మ్యాచ్ అయితే టోటల్గా టో టోర్నమెంట్లో అది ఆరవ మ్యాచ్. ఇక ఈ గ్రూప్ దశలో ఈ ఆసియా కప్లో ఇండియా ఆడేటటువంటి చివరి మ్యాచ్, గ్రూప్ దశలో చివరి మ్యాచ్ మూడవ మ్యాచ్ మరి ఒమన్ తోటి ఆడుతుంది. బహుశా ఒమన్తో ఇంతవరకు మనం ఇండియా ఆ టీ ట్వంటీ మ్యాచ్ ఆడి ఉండకపోవచ్చు. ఇదే ఒమన్తో ఆడేటటువంటి తొలి అంతర్జాతీయ మ్యాచ్ అయి ఉండవచ్చు. ఈ మ్యాచ్ సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు జరుగుతుంది. సో ఈ మ్యాచ్ కూడా భారత కాలమానం ప్రకారము రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈ మ్యాచ్ కూడా దుబాయ్ వేదికగానే జరుగుతుంది. అంటే గ్రూప్ దశలో ఇండియా ఆడేటటువంటి మొత్తం మ్యాచ్లు కూడా దుబాయ్లోనే ఆడబోతుంది. ఆ మ్యాచ్లన్నీ కూడా భారత కాలమానం ప్రకారము రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. దీంతో గ్రూప్ దశలో ఇండియా మొత్తం మూడు మ్యాచ్లు ఆడినట్లవుతుంది. సో ఖచ్చితంగా ఇండియా గ్రూప్ దశను దాటి సూపర్ ఫోర్కు అర్హత సాధిస్తుంది. ఎందుకంటే ఈ గ్రూపులో రెండు జట్లు సూపర్ ఫోర్కు చేరుతాయి కాబట్టి ఇండియాతో పాటుగా పాకిస్తాన్ కూడా సూపర్ ఫోర్కు అర్హత సాధించవచ్చు. అప్పుడు సూపర్ ఫోర్లో మరో మూడు మ్యాచ్లను ఆడేటటువంటి అవకాశం ఉంటుంది. సో మరి ఈ మ్యాచ్లను భారత్లో ఉన్నటువంటి క్రికెట్ అభిమానులు ఎలా చూడవచ్చు? ఈ మ్యాచ్ల యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని సోనీ స్పోర్ట్స్ నెట్వర్క్లో చూడవచ్చు. అంటే Sony Sports one, Sony Sports two, Sony Sports three లాంటి ఛానల్స్ ఉన్నాయి కదా, ఆ ఛానల్స్ ద్వారా ఆ మ్యాచ్ యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని చూడవచ్చు. అదేవిధంగా ఓటీటీ వేదికల్లో అయితే సోనీ లివ్ అనేటటువంటి ఓటీటీ వేదిక ద్వారా మనము మ్యాచ్ యొక్క లైవ్ స్ట్రీమింగ్ను చూడవచ్చు. సో ఇండియాలో ఉన్నటువంటి క్రికెట్ ప్రేక్షకులకు అనుకూలమైనటువంటి సమయం కాబట్టి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలంటే చక్కగా అందరూ ఇంట్లో ఉండి మ్యాచ్ను వీక్షించడానికి అవకాశం ఉంటుంది. రాత్రి పదకొండు పదకొండున్నర లోపు మ్యాచ్ ముగుస్తుంది. సో కాబట్టి మనకి ఐపీఎల్ ఐపీఎల్లో కూడా సేమ్ ఏడున్నరకు మ్యాచ్ ప్రారంభమయ్యి రాత్రి పదిన్నర పదకొండు గంటలకు అయిపోతుంది కదా. ఐపీఎల్లో మ్యాచ్లు జరిగిన విధంగానే ఇప్పుడు ఈ యూఏఈలో జరిగేటటువంటి ఆసియా కప్ క్రికెట్ టోర్నమెంట్ కూడా దాదాపు అదే సమయంలో జరుగుతుంది కాబట్టి ఇండియాలో ఉన్నటువంటి ప్రేక్షకులందరూ కూడా అనుకూలమైనటువంటి సమయం కాబట్టి మరి ఆసియా కప్ తోటి మళ్ళీ భారత్లో క్రికెట్ అభిమానులకు ఒక పండుగ వాతావరణం నెలకొంటుందని చెప్పేసి ఆశించవచ్చు.